హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను చిక్కుడుకాయ ఆవిరి కర్రీని చాలా సింపుల్ స్టైల్లో చూపిస్తానండి. వాటికి కావాల్సిన పదార్థాలు ఎలా చేయాలో చూపిస్తానండి. ఇక చూసారు కదా, కర్రీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పచ్చిమిరపకాయల్ని నిటారుగా కోసుకొని చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇక ఉల్లిపాయలని కోసుకోవాలి, కొత్తిమీర, కరివేపాకు. ఇక చిక్కుడుకాయల్ని ఇలా గిల్లుకోవాలన్నమాట. చూసారు కదండి, గింజలు బయటికి రావాలి. ఇక లెంత్ ఎక్కువైపోతుందండి. ఇక చిక్కుడుకాయల్ని పొయ్యి మీద పెట్టేశాను. చూడండి ఎలా ఉడుకుతున్నాయో. నేను పావు కేజీ చిక్కుడుకాయల్ని తీసుకున్నానన్నమాట. ఎలా ఉడుకుతున్నాయో మీకు చూపిస్తాను. చూడండి, అలా మెత్తగా ఉడకాలన్నమాట. అప్పుడు మనం వాటర్ పోసే అవసరం ఉండదన్నమాట. ఇక ఒక 5 నిమిషాల సేపు అలా ఉడకనిద్దామండి. అలా సన్నటి సెగ మీద ఉడుకుతుంటే తొందరగా వాటి తోలు మెత్తబడిపోతుందన్నమాట. ఇక చూడండి, నేను పావు కేజీ కాబట్టి చిన్న ప్యాన్గా పెట్టుకున్నాను. ఇక నూనె హీట్ ఎక్కింది. తాలింపు గింజల్ని వేసుకుంటాను. నూనె మరీ వేడి ఎక్కకూడదండి, ఎందుకంటే పోపు మాడిపోతుంది. పోపు మాడిపోతే అంత టేస్టీగా ఉండదు కర్రీ. ఇక పచ్చిమిరపకాయల్ని, ఉల్లిపాయల్ని వేసుకుంటున్నాను. కారం మీ ఇష్టాన్ని బట్టింది. ఇక సన్నటి సెగ మీద దూరగా వేగాలన్నమాట. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయల్ని అలాగే ఉంచాలి. చూసారు కదండి ఎలా వేగుతున్నాయో. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటాను. ఆ సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలకి పచ్చిమిరపకాయలకి చాలా టేస్ట్ వస్తుందండి పట్టి. ఇప్పుడు తగినంత పసుపు వేసుకుంటాను.
అలా సన్నటి సెగ మీద ఉడకాలండి. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటున్నాను. ఈ కర్రీలో కొత్తిమీర కొంచెం ఎక్కువగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలా నిదానంగా సన్నటి సెగ మీద వేయించుకోవాలి పోపుని. చూసారు కదండి, ఇక సరిపోతుంది. చూడండి, చిక్కుడుకాయలు బాగా మెత్తగా అయ్యాయి. ఇక వేసుకుంటున్నాను. నేను పావు కేజీ తీసుకున్నానండి. ఇక సన్నటి సెగ మీద ఆ వాటర్ గుంజుకునేంత వరకు మనం నిదానంగా ఉడికించుకోవాలి. అలా ఉడికించుకుంటే పచ్చిమిర్చి ఆవిరి కర్రీ రెడీ అయినట్టే అండి. చూసారా కదండి ఎలా ఉడుకుతుందో. ఇక వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వడ్డించుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇక సూపర్గా ఉంటుందన్నమాట. చాలా సింపుల్గా అయిపోతుంది. పిల్లలు చాలా టేస్టీగా ఉందని తింటారు. ఇంకా నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. మీరు చేసే లైకే నాకు సపోర్ట్ అండి.